Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గణిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన topic gold saving scheme or gold chits గురించి మాట్లాడుకుందాము. నెంబర్ వన్, gold షోరూంలో ఉన్నటువంటి బాగా ట్రెండింగ్లో రన్ అవుతున్నటువంటి గోల్డ్ సేవింగ్ స్కీమ్స్ గురించి డీటెయిల్స్ తెలుసుకునే ముందు అసలు gold chits అంటే ఏంటి, ఎవరెవరికి యూజ్ అవుతాయి, అసలు gold chits వేసుకోవడంలో ఉపయోగాలు ఏంటి క్లియర్గా వివరించేసుకుంటూ నేను బాగా బాగా గ్యాప్ తీసుకుని లాంగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నానండి. బాబుని అంటే కాలేజ్లో జాయిన్ చేసేదానికోసమని కాలేజ్ సెర్చింగు, నెక్స్ట్ కౌన్సిలింగు, తర్వాత వచ్చి ఫైనల్గా ఆయన వచ్చి జాయిన్ చేసి వచ్చేసాము. సో ఇంకా మ్యాక్సిమం ఇంకా రెగ్యులర్గా వీడియోస్ అయితే రన్ అవుతూ ఉంటాయన్నమాట. మోస్ట్ ఆఫ్ దెమ్ మనము దగ్గర దగ్గర హండ్రెడ్ డాలర్స్ దాకా వచ్చేసినాం కాబట్టి సో మనం గివ్ అవే కూడా ప్లాన్ చేసుకోవాలి కాబట్టి ఖచ్చితంగా మన వీడియోని లైక్ చేసి కొంచెం బుషప్ అవడానికి అయితే ట్రై చేయండి. ఇంకా ఇవాళ టాపిక్ వచ్చి gold chits అన్నాను కదా, ప్రతి ఒక్కళ్ళము అంతో ఎంతో ప్రతి షోరూంలో కూడా gold chits అయితే రన్ అవుతుంటాయి అన్నమాట. కానీ ఈ gold చిట్స్లో చాలా రకాల gold chits టైప్స్ ఉంటాయి. అందులో కొన్ని మోసాలు ఉంటాయి, కొన్ని రకాల gold ఐటమ్స్ మనకి వేరియేషన్స్ అట్లా ఇస్తూ ఉంటారు. ఇంకా gold chits ప్రతి నెల కట్టుకుంటా పోతే ఎండ్ ఆఫ్ the month అంటే ఇయర్లీ వన్స్ లెవెన్ మంత్స్ మనం కడితే ట్వెల్త్ మంత్ మనం ఎంతైతే అమౌంట్ కడతామో అంత బోనస్ మనకు వచ్చేటువంటి స్కీమ్స్ కొన్ని ఉంటాయి. కొన్ని వచ్చి ప్రతి నెల గోల్డ్గా కన్వర్ట్ అయ్యేటివి ఉంటాయి. ఒకటి వచ్చి వన్ టైము మనం ఒక్కసారిగా gold చిట్గా అమౌంట్ కట్టేసి వన్ ఇయర్ తర్వాత తరుగుకులు లేకుండా తీసుకునేట్లు అట్లుంటాయి అన్నమాట. చాలా రకాల షోరూమ్స్లో చాలా రకాల ఆఫర్లు అయితే రన్ అవుతూ ఉంటాయి. అసలు gold chits వల్ల ఉపయోగం ఏంటి అంటే, యాక్చువల్గా gold chits ఎవరికి ఉపయోగపడతాయంటే పేదవాళ్ళైనా, మధ్యతరగతి వాళ్ళైనా, ఎస్పెషల్లీ మన హౌస్ వైఫ్స్, మన లేడీస్కి బాగా బాగా ఉపయోగపడతాయి. ఎందుకంటే రూపాయి అర్ధ రూపాయి మనము సేవింగ్ చేసుకొని ఆ వచ్చిన డబ్బుల్ని ఒక క్రమశిక్షణతో మనం మాత్రమే కట్టగలుగుతామండి. అందుకోసమని most of the gold showrooms ladies మీదనే రన్ అవుతూ ఉంటాయి అన్నమాట. అది ఎలా అంటే హౌస్ వైఫ్స్ అయినా కూడా రోజులు ఎంత తక్కువలో తక్కువ కాదన్నా కూడా ఒక fifty to eighty rupees save చేయడానికి అయితే చూస్తామన్నమాట. అంటే మనం పెట్టే ఖర్చుల్లో కానీ, వేస్ట్ మెటీరియల్స్లో నుంచి కానీ, మనం చేసేటువంటి కొనేటువంటి ప్రొవిజన్స్లో నుంచి కానీ, లేదా ఏదో ఒక ఎక్స్ట్రా యాక్టివిటీ వల్ల కానీ, సో మన లేడీస్ ఎర్న్ చేసేటువంటి ఎక్స్ట్రా ఇన్కమ్ని gold కొనేటందుకోసమని డైవర్ట్ చేస్తూ ఉంటారు. సో అది ఎలా ఒకేసారి మన దగ్గర డబ్బు ఉంటే ఒకేసారి కొనేసుకుంటాము, అట్లా కాదు, ఇట్లా నెల నెల సేవ్ చేసి కొనడం వల్ల చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. అట్ the same time కొంచెం జాగ్రత్తగా కూడా చూసుకోవాలన్నమాట. అసలు ఉపయోగాలు ఏంటి అంటే gold చిట్టు వేయడం వల్ల నెంబర్ వన్ ఉపయోగం వచ్చి మోస్ట్ ఆఫ్ దెమ్ తరుగు కూలి లేకుండా మనం బంగారాన్ని కొంటామన్నమాట. నెంబర్ టూ వచ్చి కొన్ని రకాల gold chits అంటే అన్ని రకాల గోల్డ్ స్కీమ్స్ కాదు, ఎవ్రీ మంత్ మనం పెట్టేటువంటి అమౌంట్ని గోల్డ్గా కన్వర్ట్ చేసుకోవడం వల్ల gold రేటు పెరిగినా తరిగినా కూడా మనం ఏ మాత్రం నష్టపోకుండా మనం gold అయితే కొన్ని పక్కన పెట్టుకోగలుగుతాము. కంపేరింగ్ టు gold కాయిన్స్ లేక gold బిస్కెట్లు, ఈ కడ్డీలు ఇట్లాంటివి కొనేదానికన్నా gold చిట్ వల్ల చాలా చాలా యూజ్ అయితే ఉంది. ఎందుకోసం అంటే తక్కువ అమౌంట్ నుంచి ఎక్కువ అమౌంట్ వరకు మనం ఒక బడ్జెట్ అంటే శాలరీ వచ్చేవాళ్ళు కానీ, రోజు సంపాదించే వాళ్ళు కానీ, వారు వారం ఆన్ చేసేవాళ్ళు కానీ, కూలీలు కానీ, ప్రతి ఒక్కళ్ళు ఈవెన్ స్టూడెంట్స్ అయినా కూడా gold చిట్ అయితే కట్టుకోవచ్చు. అది ఎంత అంటే మినిమం వచ్చి థౌజండ్ నుంచి maximum five thousand, six thousand, కొన్ని దగ్గరలో అయితే ట్వంటీ ఫైవ్ థౌజండ్ కూడా రన్ అవుతూ ఉందన్నమాట. మనము రెండు రకాల గోల్డ్స్ అంటే ఆప్షన్స్ నేను ఇవాళ వచ్చి ఒక ఫేమస్ షోరూమ్ గురించి చెప్తాను అన్నాను కదా, is nothing but Lalitha gold షోరూంలో వచ్చి మూడు రకాల స్కీమ్స్ అయితే రన్ అవుతూ ఉన్నాయండి. లలితాలో రన్ అవుతున్నటువంటి స్కీమ్సే కాకుండా మా లోకల్లో మేము ఎలా స్కీమ్స్ కట్టుకుంటాం అన్నది కూడా కొంచెం క్లారిటీ ఇస్తాను. లలితాలో రన్ అయ్యే స్కీమ్స్ మూడు రకాలుగా ఉన్నాయండి. ఒకటి వచ్చి ఫ్రీ అండ్ ఫ్లెక్సీ gold ఒకటి, రెండు వచ్చి ధనవందనం ఒకటి, మూడు వచ్చి వన్ టైం అంటే మనకి ఫ్రీ టర్మ్ మెచ్యూరిటీ అని కానీ, లేదంటే వన్ టైము మనకి అమౌంట్ బడ్జెట్ సేవింగ్ లెక్క ఉంటుందన్నమాట. సో ఇందులో మనకి మూడు రకాల్లో ఎట్లాంటి బెనిఫిట్స్ ఉన్నాయి, యూజర్స్ ఉన్నాయి అనేది కూడా క్లియర్గా వివరించేస్తా. అంతకుముందు మా ఊర్లో మేము కట్టేటువంటి gold చిట్ ఎలా ఉంటుంది అంటే, మేము కట్టేటువంటి gold చిట్టు gold రేట్తో సంబంధమే లేదు. అంటే అది పెరగచ్చు, తగ్గచ్చు, ఎంతైనా కానీ ప్రతి నెల ఒక అమౌంట్ పెట్టుకుంటాం అనమాట. ఫైవ్ హండ్రెడా, thousand, two thousand, five thousand, maximum అంటే ఒక చిట్టు ఫైవ్ థౌజండ్ వరకే ఉంటుంది. సో అంతకు మించి ఎక్కువ అమౌంట్ అయితే పెట్టలేదన్నమాట మా ఊర్లో. కానీ లలితాలో ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు కూడా ఉంటుంది. సో అందుకోసమని మనకి చిట్టు డ్యూరేషన్ పట్టించి అంటే థౌజండ్, టూ థౌజండ్ ప్రతి నెల అంతే కట్టుకుంటూ ఉంటాం. ఇప్పుడు పదకొండు నెలలు మేము కట్టామనుకోండి, పన్నెండో నెలలో వాళ్ళు బోనస్ యాడ్ చేస్తారనమాట. మనం కట్టేటువంటి అమౌంట్తో gold కొనొచ్చు, సిల్వర్ కొనొచ్చు, ఈవెన్ డైమండ్స్ అయినా కూడా కనుక్కో కొనుక్కోవచ్చు. ఆ ఫెసిలిటీస్ అయితే అవైలబిలిటీ ఉంటాయి షోరూమ్స్లో. కాకపోతే ఎండ్ ఆఫ్ the month అంటే పన్నెండో నెలలో ఆ రోజు gold ప్రైస్ ఎంత ఉందో అంత gold అయితే మనకి ఇస్తారు. కాకపోతే తరుగు కూలి లేకుండా ఉంటుంది. Even in case nine one six అయినా కూడా మ్యాక్సిమైజ్ చేసి చాలా తక్కువ తరిగేసి మనకైతే gold ఐటమ్ అందుతుంది. అది మా ఊర్లో. ఇంకా లలిత గోల్డ్ జ్యువెలరీలో జరిగేటువంటి gold chits ఎలా ఉంటాయి అంటే, number one free and flexi gold అన్నాను కదా. సో ఇందులో వచ్చి మనము లెవెన్ మంత్స్ అంటే ప్ర పదకొండు నెలల పాటు మనం gold చిట్టుకి అమౌంట్ నేను చెప్పాను కదా, వెయ్యి, పదిహేను వందలు, రెండు వేలు, రెండు వేల ఐదు వందలు, ఐదు వేలు, ఈవెన్ ఇరవై, ఇరవై ఐదు వేల వరకు కూడా మనం స్కీమ్ కట్టుకోవచ్చు అనమాట. ఫ్రీ అండ్ ఫ్లెక్సీ gold ఎలా అంటే ఇందులో రెండు రకాల ఇవి ఉన్నాయి. నేను ఇవన్నీ టేబులర్ ఫామ్లో కూడా పక్కన పెడతాను చూడండి. అది ఎలా అంటే మనకు రెండు ఆప్షన్స్ ఇస్తారనమాట. ఒకటి మనం కట్టేటువంటి అమౌంట్, అంటే ఒక రెండు వేల ఐదు వందలు కడుతున్నాం అనుకోండి, రెండు వేల ఐదు వందలు వర్తునేటువంటి gold ప్రైస్, ఆ రోజు gold ప్రైస్ ఎంత ఉందో అంత గోల్డ్గా అయినా కన్వర్ట్ చేస్తారు. అంటే ఆ రోజు వర్తునేటువంటి గోల్డ్గా అయినా కన్వర్ట్ చేస్తారు. లేదు అమౌంట్ అయినా పక్కన పెట్టేస్తారనమాట. అంటే మనకి ఏ ఆప్షన్ కావాలంటే ఆ ఆప్షన్ చూస్ చేసుకోవచ్చు. ఒకటి గోల్డ్గా కన్వర్ట్ చేసుకోవాలా, లేదా క్యాష్గానే పెట్టుకోవాలా. అలా మనము యాడ్ చేసుకుంటూ వచ్చామంటే ఫ్లెక్సీ gold అంటే మన యొక్క కట్టేటువంటి డబ్బుని అమౌంట్గా అంటే గోల్డ్గా కన్వర్ట్ అయిపోయేసి పదకొండు నెలలు కట్టినాక పన్నెండో నెలలో మనం తీసుకునేటువంటి అమౌంట్ మీద ఫిఫ్టీ పర్సెంట్ తరుగు దోసేసి, అంటే ఏ gold ఐటమ్ అయినా కూడా ఫిఫ్టీ పర్సెంట్ వరకు తరుగు దోస్తారు. ఇంకొకటి నువ్వు థౌజండ్ రూపీస్ కట్టు, two thousand five thou two thousand five hundred కట్టు, ఫిఫ్టీన్ హండ్రెడ్ కట్టు, అప్ టు ఫిఫ్టీ థౌజండ్ వరకు తరుగులో ఫిఫ్టీ పర్సెంట్ తరుగు తోసేసి కూలీ లేకుండా ఒక జిఎస్టీ మాత్రమే యాడ్ చేసి మనమైతే gold ఐటమ్ని తెచ్చుకోవచ్చు. ఇది అనమాట ఫ్రీ అండ్ ఫ్లెక్సీ gold ఉండేటువంటి వెసులుబాటు. మనకి ఈ యొక్క ఆప్షన్లో ఉండేటువంటి ఈ యొక్క యూజెస్ బెనిఫిట్స్ ఏంది అంటే మనం కట్టేటువంటి అమౌంట్కి వాళ్ళు బోనస్ రూపంలో తరుగును తోసేసి మనకైతే అమౌంట్ ఇస్తారు. ఇంకా gold అమౌంట్ యాడ్ చేయడము అవంతా ఏముండదు. ఇంకొక సెకండ్ స్కీమ్ అయితే ఉంది కదా, ఆ స్కీమ్ డీటెయిల్స్ ఈవెన్ టేబులర్ ఫామ్లో చూపెట్టేస్తాను, వచ్చేసింది.
నెంబర్ టూ వచ్చి ధనవందనం. ఈ యొక్క ధనవందనంలో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది మనకి ఇచ్చేటువంటి అమౌంట్ మీద. నెక్స్ట్ ఫిఫ్టీ పర్సెంట్ బోనస్ కూడా ఉంటుంది. మనం కట్టేటువంటి కంతు ఉంది కదా, సో ఆ కంతులో ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ మనకి యాడ్ చేస్తారు. ఇది లెవెన్ మంత్స్ స్కీము. మనం installments thousand, two thousand five hundred, five thousand, ten thousand so ఇలా కట్టుకోవచ్చు. ఇందులో బెనిఫిట్స్ వచ్చి fifty percent no wastage, fifty percent bonus. Next మనకి ట్వెల్త్ మంత్ అమౌంట్ యాడ్ చేసుకోవచ్చు. ఇందులో కూడా రెండు ఆప్షన్స్ వచ్చాయి. అది ఎలా అంటే నెల నెల కట్టే అమౌంట్ని గోల్డ్గా కన్వర్ట్ చేసుకోవచ్చు, లేదా అమౌంట్గానే పెట్టుకోవచ్చు. నెక్స్ట్ gold రేట్ ఫ్లక్చువేషన్ నుంచి మనం కాపాడుకోవాలన్నా ఇందులో కూడా నెల నెల gold కన్వర్ట్ చేసుకోవచ్చు, లేదా క్యాష్గా అయినా మనం డిపాజిట్ చేసి పెట్టుకోవచ్చు. అది ఎలానో నేను టేబులర్ ఫామ్ చూపిస్తానన్నాను కదా, చూసేసేయండి. సో మనం ఇక్కడ నెంబర్ ఆఫ్ మంత్స్ మనకి ఎంత కడుతున్నాం amount two thousand five hundred add చేశాను for example. Gold rate grams అంటే ఆ నెలలో ఆ రోజు ఎంత gold ప్రైస్ ఉంది. నెక్స్ట్ మనము ఎంత వెయిట్ ఆఫ్ gold కొనుక్కోగలుగుతాం టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి. సో మనకి ఫైనల్గా అమౌంట్గానే ఎలా కన్వర్ట్ చేసుకోవాలి, ఎలాంటి బెనిఫిట్స్ అంటే, సో మనం ఫస్ట్ నెలలో రెండు వేల ఐదు వందలకి ఆ రోజు gold ప్రైస్ ఐదు వేల వంద ఉంది కాబట్టి zero point forty nine grams అయితే కొనుక్కున్నాం. అమౌంట్ అయితే అలానే ఉంటుంది. ఇలా ప్రతి నెల యాడ్ చేసుకుంటా వచ్చి లెవెన్ మంత్స్ మనకి దాదాపు ట్వెల్త్ మంత్లో ఫిఫ్టీ పర్సెంట్ బోనస్ ఇస్తారన్నది కదా. సో ట్వెల్త్ మంత్లో ఇచ్చేటువంటి బోనస్ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో off twelve hundred and fifty rupees. So ఆ రోజు gold ప్రైస్ ఐదు వేల తొమ్మిది వందలు ఉంది కాబట్టి ఆ రోజు కూడా zero point twenty one grams మనకైతే gold యాడ్ అయింది. టోటల్గా ఐదు పాయింట్ ఇరవై రెండు ఐదు గ్రాముల ఇరవై రెండు మిల్లీ గ్రాముల gold అయితే యాడ్ అయింది. సో క్యాష్ అయితే ఇరవై ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు మనకి క్యాష్ కూడా పన్నెండు వందల యాభై రూపాయలు యాడ్ చేశారు బోనస్ కింద. సో ఇరవై ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు యాడ్ చేశారు. సో మనం కట్టే నెల కంతులో fifty percent bonus twelve hundred and fifty rupees ఇచ్చేసారా. ఇంక మనం కొనేటువంటి gold లో తరుగు కూడా ఫిఫ్టీ పర్సెంట్ తోసేస్తారు. నెక్స్ట్ gold గా కన్వర్ట్ అయిందంటే ఫైవ్ పాయింట్ టూ టూగా కన్వర్ట్ అయింది. లేదు అమౌంట్ అయితే ఇంత అమౌంట్కి ఆ రోజు ప్రైస్ ఎంత ఉందో అంతనా తీసుకోవచ్చు. కాకపోతే మనకి ఈ యొక్క ఫిఫ్టీ పర్సెంట్ బోనస్ తరుగులు అన్నారు కదా, అది ఫిఫ్టీ థౌజండ్ వరకు తరిగిస్తారనమాట. ఇందులో వచ్చి మనము కట్టిన అమౌంట్ నెక్స్ట్ మనకి డిడక్షన్ అంటే ఎక్స్ట్రా అమౌంట్ ఇరవై ఇరవై ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు మనకు వచ్చింది. ఇరవై ఒక వెయ్యి రెండు వందల యాభై అంటే ఇంకొక మనం యాడ్ చేసి ఒక వస్తువు కొనుక్కోవాలని యాభై వేల వరకు వేస్టేజ్లో ఫిఫ్టీ పర్సెంట్ తరిగైతే మనకు ఉంటుంది. సో ఇందులో ఉండేటువంటి ధనవందనంలో ఉండేటువంటి బెనిఫిట్ అయితే ఇదన్నమాట. Next third one jewellery free booking లేదా ఎక్స్చేంజ్ స్కీమ్ లేదా వన్ టైం సెటిల్మెంట్ స్కీమ్ అన్నమాట. ఇందులో hundred percent no wastage charges. ఏ జ్యువెలరీ మీదైనా మనం పాత బంగారం ఎత్తుకుపోయి ఇచ్చేసినా, లేదంటే ఒక gold ఐటమ్ సెలెక్ట్ చేసుకుని దాన్ని అమౌంట్ కట్టేసినా, అంటే gold ప్రైస్ ఎంత ఉందో అంత కట్టేసినా, ఈ స్కీమ్లో రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి వచ్చి వన్ టైం పేమెంట్, ఒకేసారిగా పేమెంట్ కట్టేసాం, లేదా ఫ్రీ బుకింగ్, లేదా ఏ నగైనా మన పాత నగలు ఉన్నాయి కదా కట్టేసి పదకొండు నెలల తర్వాత తరుగు కూలి లేకుండా కొత్త నగ తెచ్చుకోవడం అనమాట. ఈ యొక్క ఓల్డ్ gold డిపాజిట్ చేసి పదకొండు నెలల తర్వాత న్యూ gold తీసుకోవటము ఇందులో ఉన్నటువంటి the best option అనమాట. సో మనము ఈ యొక్క ఐదు నెలలు కట్టేసినాము, ఐదు నెలలు అయిపోయింది కట్టేసినాక మన gold అవసరం అంటే పెళ్ళిలో ఫంక్షన్ ఉంది లేదా అర్జెంట్ అవసరపడింది, అప్పుడు నూట యాభై రోజులకే మనం gold రిటర్న్ తీసుకున్నాము అంటే మనకు పూర్తిగా తరుగు కుళ్ళు లేదన్నాం కదా, ఇక్కడ వచ్చి ఫైవ్ పర్సెంట్ తలుగు తరుగు వాళ్ళు లెస్ చేస్తారు, మిగిలిన తరుగు కట్టాల్సిన దాన్ని కట్టేసి మనం gold తెచ్చుకోవచ్చు. అదే సిక్స్త్ మంత్ అయితే సిక్స్ పర్సెంట్ తగ్గిస్తారు, సెవెంత్ మంత్ అయితే సెవెన్ పర్సెంట్, ఇట్లా నెలలను పట్టించి వాళ్ళు పర్సంటేజ్ gold పర్సంటేజ్ తగ్గిస్తూ మనకైతే gold ఇస్తారు. లేదు ట్వెల్వ్ మంత్ మనం తీసుకోవాలంటే తరుగు కూలి లేకుండా ఈ యొక్క జ్యువెలరీ ఫ్రీ బుకింగ్ స్కీమ్లో మనం ఈజీగా gold అయితే తెచ్చుకోవచ్చు అనమాట. ఇది ఈ యొక్క లలిత జ్యువెలరీలో ఉన్నటువంటి మూడు రకాల gold స్కీమ్స్లో ఉన్నటువంటి బెనిఫిట్స్. ఏది మనకి అవైలబిలిటీ యూస్ఫుల్ అయితే దాన్ని ఫాలో అవ్వచ్చు. నచ్చితే please like, follows my channel. Okay అండి, బాయ్, సీ you, నమస్తే.